ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. భక్తులారా, ఈ రోజు మనం వినబోతున్నది సర్వలోక శ్రేయస్సు కోసం అవతరించిన పరబ్రహ్మ స్వరూపమైన శ్రీ DattatreyaSwamy జన్మకథ. మార్గశిర శుద్ధ పౌర్ణమి. ఈ రోజు కేవలం పౌర్ణమి కాదు, త్రిమూర్తులు ఏకరూపంలో భూమిపై అవతరించిన పవిత్ర దినం. 2025లో ఇది డిసెంబర్ 4, గురువారం రోజున వస్తోంది. ఈ మహాదినం ఎందుకు అంత పవిత్రమైనది? దత్తుని అవతారం ఎలా జరిగింది? తల్లి అనసూయ ఎంత మహాపతివ్రతురాల్లో శిరోమణి అయింది? ఈ కథ అంతా శుభ్రమైన భక్తితో, ప్రశాంత నరేషంతో మీ ముందుంచుతున్నాం. అనసూయ దేవి పవిత్రతకి ప్రతిరూపం. పాతకాలంలో దండకారణ్యంలో ఒక పవిత్రమైన ఆశ్రమం ఉండేది. అక్కడ నివసించేవారు మహర్షి అత్రి మరియు ఆయన ధర్మసహచరిని అనసూయ. అనసూయ ఈ పేరులోనే పవిత్రత ఉంది. అసూయలేనిదే అనసూయ. పరమ పతివ్రతా శక్తితో నిండిన ఆమె దివ్యత్వం గురించి మూడు లోకాలలో చర్చ జరిగేది. దేవతల భార్యలు తరచూ వినేవి, అనసూయ దేవిని కంటే పవిత్రురాలు మరొకరు లేరు అని. దీనితో ఇంద్రాణి, సరస్వతి, లక్ష్ములు ఆశ్చర్యపోయారు. ఇది నిజమేనా? మన భర్తలను కూడా ఆమెలా నియంత్రించగలదా అని ప్రశ్న వచ్చి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పరీక్షించమని కోరారు. త్రిమూర్తుల పరీక్ష. ఒకరోజు మూడు మునులు అత్రి ఆశ్రమానికి వచ్చారు. వాళ్లు సాధారణ మునుల్లా కనిపించినా వాళ్లే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అనసూయ చిరునవ్వుతో వారికి ఆతిథ్యం ఇచ్చింది. అప్పుడే వారు ఒక విచిత్రమైన కోరిక పెట్టారు. అమ్మ, మేము ఇచ్చే భిక్ష మీరు స్వీకరించాలి. కాని ఆ భిక్షను ఇవ్వేటప్పుడు మీరు పూర్తి నగ్నరూపంలో ఉండాలి. ఆ మాట విని క్షణం పాటు ప్రశాంత నిశ్శబ్దం. పరిస్థితి ఎంత క్లిష్టమో అనసూయకు తెలుసు. కాని ఆమెకు ధైర్యం, భయమే లేదు. ఆమె లోతైన శ్వాస వేసి, నా పతివ్రత శక్తి ఈ పరీక్షను రక్షించుగాక అని సంకల్పం చేసింది. త్రిమూర్తులు శిశువులుగా మారిన మహిమ. అనసూయ తన పవిత్ర దృష్టితో వారిని చూసిన క్షణంలో త్రిమూర్తులు ఒక్కసారిగా చిన్న చిన్న శిశువులుగా మారిపోయారు. పతివ్రతా ధర్మం ముందు దేవతల శక్తి కూడా నమిలింది. అనసూయ వారిని ప్రేమగా స్నానము చేయించి పాలు పెట్టింది. కొద్దిసేపటికి అత్రి మహర్షి వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. అతను చేతులు జోడించి సత్యాన్ని గ్రహించాడు. మూడు శిశువులు చివరకు కలిసి ఒకే దివ్యశిశువుగా మారారు. దత్తం చేసిన బిడ్డ Dattatreya. అప్పుడే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ దివ్యరూపాల్లో ప్రత్యక్షమై ఈ బిడ్డను మీకు దత్తంగా ఇచ్చాము అని ఆశీర్వదించారు. అందుకే అతనికి పేరు దత్త ప్లస్ అత్రి, Dattatreya. మార్గశిర పౌర్ణమిలో పుట్టిన ఈ దివ్యశిశువు సృష్టి, స్థితి, లయ ఈ మూడు శక్తులకు ప్రతిరూపం.
దత్తుని బాల్యం, ప్రకృతే ఆయన గురువు. చిన్న వయస్సులోనే Dattatreya అరణ్యాల్లో సంచరించేవాడు. జింకలు, పులులు, పక్షులు, నాగులు అందరూ ఆయన చుట్టూ తిరుగుతుండేవి. DattatreyaSwamy ప్రకృతితో ఏకరూపమై జీవించాడు. ఆయన 24 గురువులను ప్రకృతిలోంచే ఎంచుకున్నాడు. భూమి, గాలి, అగ్ని, నీరు, ఆకాశం, పర్వతాలు, నది, పక్షులు, జంతువులు ప్రతి ఒక్కటి ఆయనకు ఒక జీవనపాఠం నేర్పింది. అవధూత యోగి, లోకానికి అతీతుడు. ప్రపంచ వికారాలన్నింటినీ దూరం చేసుకున్న పరమ అవధూతుని రూపం Dattatreya. నిజానిజాలు తెలిసినవాడు, ఆత్మతత్వాన్ని దర్శించినవాడు, అహంకారాన్ని త్యజించినవాడు. అతను ఎప్పుడూ చెప్పే బోధ, ఆనందం బయట కాదు, మన అంతరంలో ఉంది. దత్తుని ఒక్క మంత్రం శ్రీ గురుదేవ దత్త మనసులోని అన్ని భారాలను కరిగిస్తుంది. దత్తుని దివ్యలీలలు. ఒకరోజు యమునా నదిని దాటలేని వృద్ధ మహిళ ఏడుస్తూ కూర్చుంది. దత్తుడు ఆమె ముందుకు వచ్చి చిరునవ్వు చేసి తన పాదముద్రతో యమునా ప్రవాహాన్ని నిలిపాడు. ఆమె ప్రశాంతంగా దారి దాటి వెళ్ళింది. పరశురాముడు, కర్ణుడు, కృష్ణుడు కూడా దత్తుని ఉపాసకులే. అందరికీ యోగశక్తి, జ్ఞానం, గురుకటాక్షం ఆయన ద్వారానే లభించింది. దత్తుని తరువాతి అవతారాలు. దత్తతత్వం ఒకటే, కాని ఆ శక్తి యుగయుగాలకు భక్తులను రక్షించేందుకు కొత్త రూపాల్లో వచ్చింది. మొదటి అవతారం శ్రీపాద శ్రీ వల్లభ, పిఠాపురం. రెండవ అవతారం నరసింహ సరస్వతి, గణగాపురం. అనంతరంలో అనేక దత్త మహిమామయ రూపాలు. DattaJayanti ఎందుకు ప్రత్యేకం? MargashirshaPurnima రోజు చంద్రుడు అత్యంత ప్రశాంతంగా ప్రకాశిస్తాడు. గురుగ్రహం శుభశక్తులను ప్రసరిస్తాడు. త్రిమూర్తుల తత్వం భూమిని ఆవరించేది అదే రోజు. అందుకే ఆ రోజును DattaJayanti అని అత్యంత భక్తితో జరుపుకుంటారు. ఈ రోజు జపించిన శ్రీ గురుదేవ దత్త ఎన్నో పాపాలను కరిగిస్తుంది. దత్తుని జీవితం ఒక సందేశం చెబుతుంది. మనసును శాంతపరచు, ప్రకృతిని గురువుగా అంగీకరించు, భక్తిని హృదయంలో నిలుపుకో, జీవితం సులభమవుతుంది. పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ Dattatreya మనమందరం వినమ్ర ప్రణామాలు అర్పిద్దాం. ఓం శ్రీ గురుదేవ దత్తా.